యోబు గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. అతని భార్య వచ్చి రోగంతో బాధపడుతున్న యోబు గారితో ఏమంటుందో చూడండి.
నీవు ఇంకనూ యథార్థత నీవు ఇంకను
తీశారమ్మా? యోబు గ్రంథం రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. రోగంతో బాధపడుతున్న భర్తను ఓదార్చవలసిన ఓదార్పేనాది. చూడండి, రోగంతో బాధపడుతున్న భర్త దగ్గరకు భార్య వచ్చి ఏమంటుంది? నువ్వు ఇంకనూ పరిశుద్ధతను, నువ్వింకనూ యథార్థతను విడిచిపెట్టవేటయ్యా, ఇప్పటికి ఇంకా అబద్ధం ఆడవు నువ్వు, ఇంకా బుద్ధి రాలేదే నీకు అంటే ఆ రోగం ఆ స్టేజ్ ఎందుకు వచ్చింది అనుకుంటుంది?
యథార్థతను వదలకుందువా?
అబద్ధం ఆడనందుకు వచ్చింది అనుకుంటున్నారు, దొంగతనం చేయనందుకు వచ్చింది అనుకుంటున్నారు. మాకులాగా మోసాలు చేసి మాకులాగా దోపిడీలు చేస్తే ఎంచక్కుందు కదయ్యా, ఇప్పటికైనా బుద్ధి రాలేదంటే నీకు అనుకుంటున్నారు వాళ్ళు. నువ్వు ఇంకా యథార్థతను వదలకుందివా అంటే అర్థమేంటి? ఆ యథార్థత యథార్థత అని పట్టుకు తిరిగావు. దేవుడు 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 అంటే తిరిగావా? బుద్ధి వచ్చిందా? ఇంకా వదిలిపెట్టవా అంటుంది. ఎవరండి ఆవిడ? భార్య. నేను అడుగుతున్నాను, ఆడపిల్లలు మీ భర్తలు మీరేమంటున్నారు? మీ భర్తలు మీరేమ మగపిల్లల్ని అడుగుతున్నాను, మీ భార్యలు మీరు ఏమంటున్నారు? యథార్థత పెంచుకోమని చెప్పాలి, భక్తి పెంచుకోమని చెప్పాలి, ప్రేమ పెంచుకోమని చెప్పాలి, పరిశుద్ధంగా ఉండవయ్యా అని చెప్పాలి. ఎందుకయ్యా యథార్థతను విడిచిపెట్టి దేవుణ్ణి దూషించక దేవుణ్ణి దూషించి చచ్చిపో అంటుంది.
దేవుని దూషించి మరణము
యథార్థతను విడిచిపెట్టే విడిచిపెట్టేస్తే దేవుడు అయిపోతాడు, నీకు దూరం అయిపోతారు కదా. ఇప్పుడు దూరం అయిపోయాడు కదా, నో ప్రాబ్లం, తిట్టు, దేవుణ్ణి తిట్టంటుంది. ఎవరు? భార్య. ఓర్చండి, ఓర్పు ఓరు ఓర్పు ఉండాలండి. ఆడపిల్లలకి ఓర్పు ఉండాలి, చెల్లమ్మళ్ళకి ఓర్చుకోండి. ఓర్చుకోకపోతే మీ ఆరోగ్యాలు పాడైపోతాయి. నేను ఎన్నిసార్లు చెప్పాను. ఏం పాడైపోద్దమ్మా? మీరు ఏం చేయగలరండి? భర్త బాగా లేడు, మీరు ఏం చేయగలరు? ఏం చేస్తారు చెప్పండి? మీరు మీ ఆరోగ్యం పాడు చేసుకుని మీరు చచ్చిపోతారు ఆడికంటే ముందు. మీరేం చేయగలరు? మనం ఏం చేయగలమండి? మనం చేయవలసింది దేవుళ్ళకి వచ్చిన తర్వాత ఒకటే ఒకటి ప్రార్థన. అది చేయకుండా అన్నీ చేస్తాం మనం. ఆలోచించారా? అప్పుడు ఈ మనం చూస్తే మ్యాక్సిమం భార్య ఎలాంటిది భర్త మంచోడని చెప్పుకున్నాం. కాదండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈ భర్త ఎంత మంచోడో చూడండి యోబు గారు. ఏంటమ్మా?
అందుకతడు మూర్ఖురాలు
అందుకతడు దేవుణ్ణి దూషించి చచ్చిపోమన్నందుకు యోబు గారు అంటున్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావేంటి?
మనము దేవుని వలన
మనము దేవుని వలన ఇన్ని సంవత్సరాలు మేలు అనుభవించాం, కీడును అనుభవించడదా కదా అన్నాడు.
కీడును అనుభవించదగదా?
ఎవరైనా ఉన్నారా క్రైస్తవుల్లో? ఇంట్లో సమస్య వచ్చినప్పుడు, ఒంట్లో సమస్య వచ్చినప్పుడు, సంఘంలో సమస్య వచ్చినప్పుడు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కరువు వచ్చినప్పుడు, ఖడ్గం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు యోబులా మాట్లాడే ఒక్కరిని తయారు చేశారా సంఘాల్లో ఎవరినైనా? ఒక్కరిని. ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఎక్కడ తిన్నామంటే అక్కడ తిన్నాం, ఏం తిందామంటే తిందాం, ఎక్కడ ఆనందపడదామంటే అక్కడ ఆనందపడదాం. ఇన్ని సంవత్సరాలు సుఖపడిన మనం ఇప్పుడు దేవుని పట్ల చిన్న కష్టం వచ్చిందని ఓర్చుకోకూడదా మనం అంటున్నాడు. ఆ స్థాయికి ఎప్పుడు దిగుతారండి సంఘం? ఆ స్థాయికి ఎప్పుడు దిగుతారు? ఇలాంటి మాటలు చెప్పాలంటే అలాంటి బోధలు ఆఫ్ చేయాలి ఫస్ట్. ఎలాంటివి? కోరికల మధ్యలో కుంపట్లు పెట్టేసేసి దేవుడు అది చేస్తాడు, ఇది చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. నువ్వు ఒక్కరిదానివే ఉంటే నీకు అలాగే చూస్తాడు, నీ వైపే చూస్తాడు. నువ్వు ఎంతమంది ఉన్నారు దేవుడి దగ్గర, ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు. మనల్ని హెచ్చించే రోజు ఒక రోజు ఉందని చెప్పాడు కదా. ఆ రోజు ఎప్పుడు పడితే అప్పుడు కాదండి. మనల్ని హెచ్చించడానికి, మనల్ని దీవించడానికి, మన శ్రమ నుంచి గట్టెక్కించడానికి ఒక టైం ఉంటుందండి. దేవుని బిడ్డలారా, వాటి సంగతి ఏంటో బాగా తెలుసుకుని గత జీవితంలో దేవుడు చేసిన మర్చిపో మేలులు మర్చిపోలేని మహానుభావుడు యోబు గ్రంథం రాసినటువంటి మహానుభావుడు అండి యోబు గారు. ఆయన ఏమేమి రోగం వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నాడు. రోగం గురించి ఆలోచించట్లేదు, రోగానికి ముందు ఎలాగున్నాడు ఆలోచిస్తున్నాడండి. ఏం చేస్తాడమ్మా? వాళ్ళ భార్య అయితే చెప్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు, మనము దేవుని వలన మేలు అనుభవించితిమి, కీడును మనము అనుభవించుట తగదా. అంటే కీడు కూడా అనుభవించడానికే యోగ్యులమే మనం. అమ్మా, మనం మేలు ఒక్కటే కాదండి. ఎందుకంటే ఇది మేలు ఒకటే ఉన్న లోకం కాదు. ఇది మేలు కీడులు కలిసి ఉన్న లోకం. పరలోకం వెళ్ళిన తర్వాత అలాగా మీరు ఉంటారు. ఎలాగా? కీడు అసలు అంటుకోకుండా ఉంటారు. ఎందుకంటే ఒక మేలు మాత్రమే ఉండే లోకం అక్కడ. ఏమా మేలు మాత్రమే ఉండే లోకం ఎక్కడుంది? పరలోకం. అక్కడ కీడు ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, వ్యాధి ఉండదు. చక్కగా చెప్పాడు, అక్కడ ఉండదు, అక్కడ ఉండదు, అక్కడ ఉండదు, అక్కడ ఉండదు అంటే ఇక్కడ కూడా ఉండకూడదు అంటున్నాం మనం. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మనం తెచ్చుకున్నాం ఇది. ఏమా మేలు ఉంటుంది, కీడు ఉంటుంది. మనం ఏం నేర్చుకోవాలంటే కీడు వచ్చినప్పుడు అనుభవించడం నేర్చుకోవాలి. ఆ ఓర్పును ప్రసాదించు తండ్రి అని అడగాలి, అలా కోరుకోవాలి. మేలు వచ్చినప్పుడు దేవుడికి ఏమైనా చెప్తారా? పోనీ దేవుడికి thanks చెప్పారా? ఆ డబ్బులు పుచ్చుకుని మోకరించి, ప్రభువా పద్దెనిమిది వేలు ఇప్పించావు, నీకు వందనాలు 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 తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, ఇందులో కొంచెమైనా నీ పని చేస్తానా అని అన్నారా? వంద వెయ్యి ఇస్తే వెయ్యి మింగేస్తారు, పదివేలు ఇస్తే పదివేలు మింగేస్తారు. శ్రమలో ఉండి ముందటి జరిగిన మేలుని జ్ఞాపం చేసుకునే వాళ్ళు ఎవరైనా ప్రపంచంలో ఉన్నారంటే ఆయన యోబు గారు, వన్ అండ్ ఓన్లీ.
శ్రమలో ఉన్నప్పుడు ముందు ఏమేం మేలు పొందుకున్నాడో ఆలోచిస్తున్నాడు. ఎంత మంచిది అనుకుంటున్నారు ఇది క్రైస్తవ జీవితానికి? ఇదే ఆలోచించుకుంటే మీరు సిక్కైపోతారు. ఇంతకుముందు మీరు దేవుడు ఎలా కాపాడాడో ఆలోచించండి, అప్పుడు మీకు ఒక నమ్మకం వస్తుంది. అప్పుడు కాపాడిన దేవుడు ఇప్పుడు ఎందుకు కాపాడు వస్తుందా? అప్పుడు కాపాడిన దేవుడు ఇప్పుడు ఎందుకు కనప కాపాడాడు ఆ నమ్మకం వస్తుంది. ఇప్పుడు కూడా ఆ బాధ పోయే వరకు మీరు స్ట్రాంగ్గా ఉంటారు, ఖచ్చితంగా పోతుంది. పోయింది యోబు గారికి. ఇది నేర్పించాలి. అర్థమైందండి? ఇలా కూడా ఇవి కూడా సంఘానికి, దేవుని పిల్లలకి నేర్పించాలి. శ్రమలు వస్తాయని కూడా చెప్పాలి. అస్తమాల భాషల గురించి, ప్రవచనాల గురించి, వరాల గురించి, స్వస్థత గురించి అది అది పెద్ద పాఠం అయిపోయింది. బైబిల్ నిండా చాలా విషయాలు ఉంటే ఇంకెప్పుడు ఆ విషయాలే చెప్తూ ఉంటారు. అలా చెప్తేనే నమ్ముతారా దేవుణ్ణి? ఇవి లేకుండా దేవుడు ఉన్నాడని నమ్మించలేవా? దేవుడికి తండ్రిని నమ్మించలేమా మనం? మీరు నమ్మలేరా? మీకు లాభం ఇస్తేనే దేవుణ్ణి నమ్ముతారా? మీకు సుఖం ఇస్తేనే దేవుణ్ణి నమ్ముతారా? ప్రియులారా, మన కోసం యేసుప్రభు గారు భూమి మీదకి వచ్చి కష్టపడ్డారా? సుఖపడ్డారా? బాధపడలేదా ప్రభు? అపోస్తలులు బాధపడలేదా? శిష్యులు బాధపడలేదా? ప్రవక్తలు బాధపడలేదా? ఏ పాపము తెలియకుండా కన్యకగా శరీరాన్ని దాచుకున్న మరీ తల్లి పెళ్లి కాకముందే గర్భం ధరించుకుని మహాత్ముని గర్భంలో పెట్టుకుని మోసిందంటే ఆమె నింద భరించలే, నిందలు పడలేదా? సొంత భర్తే ఆమె వైపు అనుమానంగా చూశాడు చూశాడు వదిలిపెట్టాలనుకున్నాడు, ఓర్చుకోలేదా? ఇవన్నీ ఇవన్నీ వదిలిపెట్టేసే పాఠాలు ఇవన్నీ. దేవుని బిడ్డలారా, అందుకే చెప్తున్నాను, ఈ రకమైన మాటలు ఎందుకు చెప్పరంటే వాళ్ళకి ఈ రకమైనగా అర్థం కాలేదు బైబిలు, అదే అర్థమైంది. ఈ రకంగా చెప్తే డబ్బులు రావు, ఈ రకంగా చెప్తే ఏమి రావు? ఆస్తులు పెరగవు, అంతస్తులు పెరగవు, డబ్బులు రావు, డబ్బులు రావు. ఎలా చెప్తే? శ్రమలకు కూడా ఓర్చుకోండి అమ్మా, శ్రమలు కూడా మన జీవితంలో భాగం, కష్ట సుఖాలు కలిగిన లోకంలో ఉన్నాం, ఇది వస్తుంది అది వస్తుంది, ఏమొస్తుంది? ఇది వస్తుంది అది వస్తుంది. మనం చూడండి, మటన్ కొట్టించుకుంటున్నాం అనుకోండి, ఇంకేదైనా మటన్ లాంటివి తీసుకుంటున్నాం అనుకోండి, వెళ్ళగానే సాధారణంగా ఎముకలు ఎక్కువ వేసేస్తారు, దుమ్ములు ఎక్కువ వేసేస్తారు. దుమ్ములు ఎక్కువ వేసేస్తారా? వేసేస్తే మనం ఏమంటామంటే అన్నీ దుమ్ములు వేసేసారు ఏంటండి, అన్నీ ముడుచులు వేసేసారు, అన్నీ బోన్స్ వేసేసారు, మాంసం ఏంటంటారు. అమ్మ పట్టుకెళ్తే పట్టుకెళ్ళరా, మాంసంతో పాటు ఎముకలు కూడా తూకమే అంటారు. చిన్నప్పుడు అర కేజీ మాంసం కొట్టించుకుంటే ఉట్టినే మూలుగు దుమ్ము వేసేవారు. ఏం చేసేవారు? మూలుగు ముడుచు తినలేదు ఏంటి వాళ్ళు చూస్తున్నారు? తిన్నారా? తిన్నట్టుగా ఉండండి మరి, ఏం లేనట్టుగా ఏం ఎరగనట్టుగా. ఆ మేక ఎలాగ ఉంటుంది ఎప్పుడు చూడనట్టుగా చూస్తారు ఎట్నా. ఇంకా కదా. అర కేజీ మాంసం కొట్టించుకుందాం అనుకోండి, ఇప్పుడు మూలుగు ముడుస్తోటే తూకం తెలుసా? ఆ మూలుగు దుమ్ము అనేది ఎలాగేసేవారమ్మా? ఉట్టినే వేసేవారు చిన్నప్పుడు. ఇంత పట్టుకెళ్తున్నా కదా, పట్టుకెళ్ళండి పాస్టర్ గారు అనేసేవారు. ఇప్పుడు ఇంత దుమ్ము ఆ చివర చెక్కట్లేదు, ఈ చివర చెక్కట్లేదు, మొత్తం భూత వైద్యుడి దగ్గర ఎముకలాగా వేసేస్తున్నారు మనకి. కట్టుముద్దనం పెట్టేవాడి దగ్గర ఎముకలా ఉండరా, ఎముకలాగా అంత బోన్ వేసేస్తుంటే అర కేజీలో మూడు వందల గ్రాములు అదే ఉంటుంది, రెండు వందల గ్రాములు మాంసం ఉంటుంది. అప్పుడు అడిగా మనకి ఏమంటాడు, దానితోనే ఇది ఉత్తి మాంసం ఎలా వస్తుందా మనకు ముడిసిలు లేకుండాను అంటారు. నిజమేనండి, ఎముకలు లేకుండా మాంసం బాగోదండి, ఎముకలతో తింటేనే బాగుంటుంది కదా. ఎముకలు కూడా ర నమలాలి, బాగుంటుంది కదా మనకి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. Very good. దేవుని బిడ్డలారా, అలాగే సుఖంతో పాటు కష్టం, కష్టంతో పాటు సుఖం కదా. ఇది చెప్పాలంటే ఇది తెలియాలి, వాక్యం తెలియాలి. వాక్యం తెలియకుండా పరిచర్యకు వస్తే, వాక్యం తెలియకుండా ప్రభువుని నమ్ముకుంటే, వాక్యం తెలియకుండా లోకంలో బ్రతికితే ఏమనుకుంటామంటే, దేవుడు ఒక్కడు నన్ను కాపాడుతాడు, ప్రేమిస్తాడు, దీవిస్తాడు, నేనేం చేయవసరం లేదు, నా కాళ్ళ దగ్గరికి వస్తారనుకుంటారు. అవేమి చేయకుండా దేవుడిని నమ్మించలేమా ప్రియులారా? నమ్మలేదా వీళ్ళు? నమ్మలేదా వీళ్ళు? నమ్మరా లేదమ్మా? నమ్మరు. అలాగని మీకు ఏమి మేలు చేయడానా దేవుడు? చేస్తాడా చేయడా? చేస్తాడు. మీరు లాభం పొందుకుంటే మీకు మీకు కష్టం ఉందా అడగండి. కష్టం వచ్చాక ఇచ్చావు నాయనా అని చెప్పండి. ఇవ్వలేదా విడిచిపెట్టకండి. ఏమన్నాడు యోబు గారిని చూసి ఏమి నేర్చుకుంటున్నాం? ఏం నేర్చుకుంటున్నాం? రెండో అధ్యాయం పదో వచనం ఏం చెప్పాడు? మూ పదో వచనం పదో వచనం ఇది నేర్చుకోవాలి మనందరం కూడాను.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడు,
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు,
మనము దేవుని వలన మేలు అనుభవించుదుము.
మనం ఇంతకు ముందు మేలు అనిపించాం కదా, ఇప్పుడు కీడు వచ్చింది అనిపించొద్దా? వద్దా? రెండు ఉన్న లోకంలో ఉన్నాం కనుక అది అనిపించిన తర్వాత ఇది వస్తే ఇది అనిపించాలి, కీడు వస్తే కీడు అనిపించాలి, మేలు వస్తే మేలు అనిపించాలి. ఒకవేళ వచ్చిన కీడు భారంగా ఉందా, నాయనా కొంచెం తేలిక తీ, కొంచెం తేలిక చెయ్యి అన్నాడు చూడండి. అన్నాడా? కొంచెం తేలిక చెయ్యి తండ్రి అని అడగాలి. ఏమా అలా. అందుకనే దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తే పొందుకుందాం, శ్రమలు వస్తే ఓర్చుకుందాం, దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. చిన్న జీవితం ఇది, చిన్న లోకం ఇది. మన కోసం దేవుడుకున్న ఆలోచనలు చాలా గంభీరమైనవి. మనల్ని చాలా చాలా చెయ్యాలని ఊహించుకుంటున్నాడు. కానీ ఆయన మర్చిపోయి బ్రతకొద్దు. ఆలోచించండి ప్రియులారా.